హాయ్ అన్న, నమస్తే. ఆగో ఈడేంద్ర మళ్ళీ ఏదో పట్టుకొచ్చింది అనుకుంటురా? అవు మరి, ఇక ప్రతి సండే చికెన్ మటన్ పట్టుకొస్తుంటే, కానీ ఇలా అయితే ఈ బోట్ కూర అయితే పట్టుకొచ్చిన. ఈ బోట్ కూర అయితే ఫస్ట్ మంచిగా ఉడుకులు ఇలా ఉడకబెట్టుకుని మంచిగా అయితే ఇట్లా కట్ చేసుకుంటున్నా. ఇక కట్ చేసుకున్న బోట్ కూరని అయితే పక్కెట్టుకున్నా. గట్లనే ఇక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కళ్యామాకు ఇట్లా అన్ని కోసి పెట్టుకుని పక్కెట్టుకున్నా. అట్లనే పొయ్యి మీద బాగా పెట్టుకుని నూనె పోసుకొని కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు ఇవన్నీ అయితే వేసుకున్నా. ఇక అవన్నీ వేసుకుని మంచిగా గోలేదాకా అయితే కలుపుకున్నా. ఇక అట్లనే ఇంత పసుపు, ఇంత అల్లం వేసుకొని మంచిగా పట్టేదాకా మంచిగా అయితే కలుపుకుంటున్నా. ఎంతైనా కానీ అల్లం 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 వేసుకోగానే ఏమన్నా వాసన వస్తుంది. ఇక మనం పక్కెట్టుకున్న బోట్ వేసి మంచిగా అయితే కలుపుకోవాలా. ఇక కలుపుకున్నాక ఒక ఐదు పది నిమిషాలు అయితే మూత పెట్టి మంచిగా ఉడకబెట్టుకోవాలా. ఇక అయితే ఐదు పది నిమిషాలు కాగానే మూత తీసి కారం పొడి, ధనియాల పొడి, కుడక పొడి అయితే వేసి మంచిగా అన్ని పట్టేదాకా మంచిగా అయితే కలుపుకున్నా. అబ్బా, కలుపుతున్నాం కలుపుతున్నాగానే నాకైతే నా నోట్లే నీళ్ళు ఊరుతున్నాయి. ఇక దించుకొని అయితే దీని అయితే తినేసుడే. ఇక చూసేదానికైతే సూప్ కు ఎంత మంచిగా కానొస్తుందో చూడు. ఇక మొత్తానికైతే బోట్ కూర అయితే రెడీ అయిపోయింది. నేనైతే పల్లెంలో గరం గరం అన్నం వేసుకున్నా, మంచిగా ఉల్లిగడ్డలు కోసుకొని బోటి కూర వేసుకొని ఒక ముద్దల బోటి ముక్క ఉల్లిగడ్డతోని ఒక బుక్క పెట్టుకున్న. అబ్బబ్బబ్బబ్బా, వాసువడి తస్సది, ఏమన్నా టేస్ట్ ఉందా నిజంగా చెప్పాలంటే. సరే అన్న, మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయరు. అట్లనే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయరు.